రైతులకు ముందుగా నమస్కారం అండి. మనం ఈరోజు వచ్చేసి అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఉన్నటువంటి రవి గారి నర్సరీలో ఉన్నాం. ఈ నర్సరీ వచ్చేసి ఫ్రూట్స్ నర్సరీ అండి. ఇక్కడ అన్ని రకాల పంట పొలాలకు సంబంధించిన పండ్లకు సంబంధించినటువంటి నర్సరీ ఇది. రవి గారు మనతో ఉన్నారు. ఇక్కడ వారిని అడిగి తెలుసుకుందాం.
ఉన్నాయండి ఇక్కడ రైతుని అడిగి మనం తెలుసుకుందాం. అన్న ఇక్కడ చెప్పండి అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు రవికుమార్ రాజు, రవి ఫ్రూట్ నర్సరీ, రైల్వే కోడూరు, అన్నమయ్య జిల్లా.
రవికుమార్ రాజు. ఆ, ఆ,
నా కాడ గత ఇరవై మూడేళ్ళ నుంచి బొప్పాయి తైవాన్ వెరైటీ అభివృద్ధి చేసి
ఆ. ఈ మొక్క వచ్చేసి ఏ రకమైన అన్న? ఏ రకమైన మొక్క ఇది?
ఈ తైవాన్ తైవాన్ అని పక్క దేశం నుంచి వస్తుంది.
Taiwan
Seven eight six red lady నూనీసి
seven eight six red lady new lady new
నూనీసి ఈ సీడ్స్ అనేది మంచి వెరైటీ. దీంట్లో మంచి ప్రోటీన్స్ ఉంటాయి, ఆరోగ్యానికి మంచిది, మంచి దిగుబడి వస్తుంది, రైతులకు మంచి డబ్బులు వస్తాయి. ఎకరాకు ఒక రెండు లక్షల దాంట్లో ఆదాయం వస్తుంది.
ఎకరానికి ఎన్ని ఎన్ని మొక్కలు పడతాయన్న?
లెవెన్ హండ్రెడ్ అంటే పదకొండు వందల మొక్కలు పడతాయి.
ఎకరానికి వచ్చేసి పదకొండు వందల మొక్కలు చెప్తున్నారు. అలాగే పంట దిగుబడి మాత్రం మంచిగా వస్తుంది. దగ్గర దగ్గర రెండు లక్షల వరకు ఆదాయం అయితే ఉంటుంది అంటున్నారు రైతు. చూసుకోవచ్చు. ఈ ఫీల్డ్ లేక రాకముందు మీరు ఏం చేసేవారు? మీరు
ముందు నేను వ్యవసాయం చేసేవాడిని.
వ్యవసాయం నుంచి ఇచ్చారన్న?
వ్యవసాయం చీమరాజపల్లి మా పక్కన గ్రామము, ఏడు కిలోమీటర్లు. చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసి డిగ్రీ వరకు చదువుకున్నాను. చదువుకున్నాక కొద్దిగా ఉపాధి లేక ఇబ్బంది అయితే మళ్ళీ వ్యవసాయం చేస్తాను. నేను అప్పుడు రెగ్యులర్ పంట పండించాను. అప్పుడు నాకు అవగాహన, రైతులంతా వచ్చి మాకు విత్తనాలు మంచి నాణ్యమైన విత్తనాలు, ప్లస్ నర్సరీలో నర్సరీలో దాకా ఇక్కడ ఎటువంటి తెగులు రావు. ఈ షేడ్ నెట్ కింద వేసి మంచి మొక్కలు, నాణ్యమైన మొక్కలు ఇస్తున్నాం.
తెగులు.
రైతు వాళ్ళు పొలాల్లో పోసుకున్నప్పుడు అవి వైరస్ అంతా అటాక్ అయ్యింది. వైరస్ లేకుండా షేడ్ నెట్ కింద ఇస్తాను. రైతులకు మంచి పంట వచ్చి దిగుబడి వస్తుంది. కాబట్టి నేను నర్సరీ వైపు వచ్చి రైతులకి ఏదో చేయాలని చెప్పి ఒక నర్సరీ పెట్టి ఒక యాభై మందికి ఉపాధి కల్పిస్తా ముందుకు వెళ్తున్నాను. ఈ రెడ్ లేడీ వల్ల చాలా ఉపయోగం ఉంది. చాలా ఎక్స్పోర్ట్ పోతుంది, ప్లస్ అన్ని రాష్ట్రాలకు వెళ్తుంది.
కాయ సైజు ఎలా వస్తుంది?
సైజు రెండు కేజీల నుంచి మూడు కేజీలు.
రెండు కేజీల నుంచి మూడు కేజీల వరకు ఉంటుంది సైజు, కాయ సైజు. ఇది వచ్చేసి ఎకరానికి ఖర్చులు బాను రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు అయితే ఆదాయం అయితే ఖచ్చితంగా ఉంటుందని మనకు ఆ, రాజు గారు చెప్తున్నారు. ఇది ఎన్ని రోజుల తర్వాత నాటుకోవాలని చెప్తుంది?
ఫార్టీ డేస్ మన సీడ్ క్లీన్ చేసిన నాటిన తర్వాత ఫార్టీ డేస్ వస్తుంది. వచ్చినప్పుడు రైతు నాటుకుంటే మంచిగా ఉంటుంది, బాగా మంచి దిగుబడి వస్తుంది. నలభై రోజులు వెయిట్ చేయాలి. మా నర్సరీలో ఫార్టీ డేస్ ఇస్తాను.
ఇది చెప్పడం జరిగింది ఏంటంటే సీడ్ వేసుకునే నలభై రోజుల తర్వాత మేము అయితే రైతులకు ఇస్తాం, ముందుగా అయితే మేము ఇవ్వము. ఎందుకంటే నలభై రోజుల తర్వాత వీటి గ్రోత్ అయితే ఎక్కువగా ఉంటుంది. అది అలాగే సీడ్ కూడా చనిపోకుండా ఉంటుంది. నలభై రోజుల తర్వాత మేము వైరస్ రాకుండా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నాం అంటున్నారు. చూసుకోవచ్చు సీడ్ ఎలా ఉన్నది మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని రకాలు ఉంటుంది. అయితే వీళ్ళు చిన్న సైజు ఉన్నప్పుడైతే ఇవ్వరంట, ఓన్లీ ఖచ్చితంగా నలభై రోజులు పూర్తి అయిపోయిన తర్వాతనే ఈ సీడ్ అయితే మేము ఇస్తామని చెప్తున్నారు. చూసుకోవచ్చు మంచి క్వాలిటీ. ఇక్కడ మీ దగ్గర ఇది కాకుండా వేరే ఏమైనా ఉంటాయన్న?
మేము అరటి పిలకలు, మ్యాంగో,
అరటి పిలకలు, మ్యాంగో, ఫ్రూట్స్ సంబంధించి మీ దగ్గర ఉంటాయి.
ఫ్రూట్స్ అన్ని, ఫ్రూట్స్ అన్ని.
అన్ని ఇస్తాము. బాగా రైతులకి ఏం కావాలో సౌకర్యం కూడా డెలివరీ, డోర్ డెలివరీ ఇస్తాము.
Door delivery.
Door delivery ఇస్తాము. బాగా మంచి నాణ్యమైన మొక్కలు.
అంటే ఒక మొక్క ఎంత పడుతుంది అన్న మనకు?
పన్నెండు రూపాయలు.
రైతుకు పన్నెండు రూపాయలు పడుతుంది.
పన్నెండు రూపాయలు.
ఒక మొక్క వచ్చేసి నలభై రోజులు సీడ్ వేసిన తర్వాత నలభై రోజులు మీరు పెంచిన తర్వాత కేవలం పన్నెండు రూపాయలకైతే మేము ఇస్తున్నాము. ఇంతకంటే తక్కువ అయితే మేము ఇవ్వలేము. ఎందుకంటే ఇది మేము రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో బయట అమ్ముతున్నారు, పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు కూడా అమ్ముతున్నారు. మేమేంటంటే రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో కేవలం పన్నెండు రూపాయలకే ఇస్తున్నాం. ఇది మా ఖర్చులకు ఇస్తే చాలు. మేము ఏంటంటే రైతు యాసంగం నేను చేసినాను, చేసిన తర్వాత నాకు రైతు కష్టం ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి నేను కేవలం పన్నెండు రూపాయలకే ఇస్తున్నా అంటున్నారు. చెట్టు చూసుకోవచ్చు ఎలా ఉన్నది అనేది. ఇంకా రైతులకు మీరు ఇచ్చే సలహా ఏంటన్నా ఈ తెచ్చిన తర్వాత?
రైతులకి ఇది మంచి పంట, మంచి డబ్బులు వస్తాయి రైతులకి.
ఏ సీజన్లో వేసుకుంటారు ఈ మామూలుగా?
ఇది ఆరో నెలల నుంచి జనవరి దాకా జనవరి దాకా పంట వేసుకుంటూ ఉంటారు.
ఆరు నెలల నుంచి జనవరి దాకా పంట వేసుకుంటూనే ఉంటాం.
ఇది దీనికి కంటిన్యూషన్
పంట వేసిన తర్వాత ఎన్ని రోజులకు వస్తుంది అన్న ఇది?
ఏడు నెలలకి పూర్తి.
పంట వేసిన తర్వాత కేవలం ఏడు నెలలకు మాత్రమే ఇది ఫ్రూట్ అయితే వస్తుంది.
చెట్టు
ఫస్ట్ కటింగ్ అయితే వస్తుంది. ఎన్ని కటింగ్లు చేసుకోవచ్చు ఇది?
ఆరు కటింగ్ ఆరు
ఆరు కటింగ్ల వరకు చేసుకోవచ్చు. రైతు ఒకసారి పంట వేసుకుంటే చాలండి, ఆరు కటింగ్ల వరకు ఈ పంట అయితే దిగుబడి వస్తూ ఉంటుంది. ఇది చూసుకోవచ్చు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇటువంటి సేవలు అందిస్తున్నటువంటి రవిరాజు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం.
మీకు ఎక్కడున్నా సరే మేము అయితే చేస్తామండి. ఇదైతే పెయిడ్ ప్రమోషన్ అయితే కాదండి, మాకు నచ్చి మేము చేస్తున్నాం.
అయితే పప్పాయ పంట మా పొలంలో వేసుకోవడానికి కోసమైతే మేము రైల్వే కోడూరుకి వెళ్ళామండి చెట్ల కోసం. అక్కడ చాలా నర్సరీలు చూసాము. చెక్ చేసిన తర్వాత మాకు అంటే మన సొంతానికి కదా నాలుగు తిరిగితే బాగుంటుందని తిరిగాము. ఎక్కడ కూడా మాకు రేటు వారా ఉంది, అలాగే మొక్కలు కూడా గ్రోత్ సరిగ్గా లేదనే ఉద్దేశంతో నాలుగైదు తిరిగాము. తిరిగిన తర్వాత ఇక్కడ మాకు ఈ రవి వాళ్ళ నర్సరీ అయితే బాగా నచ్చింది. ఇక్కడ మాకు అన్నీ తిప్పి చూపించారు. ఇట్లా యూట్యూబ్ నుంచి వచ్చాము, మా సొంతానికేనండి, మా పంటలో మా పంట పొలంలో వేసుకోవడానికి కోసమే అని చెప్పాము. పదహైదు వందల మొక్కలైతే తీసుకున్నాను. ఒక్కో మొక్క పన్నెండు రూపాయలకి ఇచ్చారండి మాకు. మొక్కలైతే ఒక్కో బాక్స్లో ఈ మాదిరి ప్యాకింగ్ చేసి ఇచ్చారు మాకు దగ్గరుండి. మొక్కలైతే చాలా మంచిగా ఉన్నాయి. పప్పాయ హైబ్రిడ్ తైవాన్ సంబంధించింది చూసుకోవచ్చు, చాలా మంచిగా అనిపించింది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి రైల్వే కోడూరులో రవి గారి నర్సరీ ఉందండి. మీరు తిరుపతికి వెళ్ళే దారిలోనే మెయిన్ రోడ్లోనే ఉంటుంది ఈ నర్సరీ, మెయిన్కి ఉంటుంది. ఎవరైనా సరే మీకు కావాలనుకుంటే కింద టైటిల్లో రవి గారి నర్సరీ ఫోన్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. నలభై రోజులకైతే ముందైతే ఇవ్వనన్నా, నలభై రోజుల తర్వాతనే ఇస్తాను. నలభై రోజులు ముందైతే వైరస్ వచ్చే అవకాశం ఉంది అని మాకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మాకు చెప్పారండి. అలాగే సారే దగ్గరుండి మాకు రవిరాజ్ గారి దగ్గరుండి మాకు అన్ని మొత్తం బాక్సులో ప్యాకింగ్ చేసి ఇచ్చారండి.
ముప్పై ఎనిమిదా?
చాలా హ్యాపీగా అనిపించింది. అందులో మేము యూట్యూబ్ నుంచి వచ్చామని చెప్పేసరికి మాకు ఇంకా బాగా హెల్ప్ చేశారు. చూసుకోవచ్చు ఎలా చేస్తున్నారో.
ఇక్కడ అన్ని రకాల పంటకు పండ్లు, అదే పండ్లు సంబంధించినటువంటి మొక్కలు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయంట. మ్యాంగో సీడ్స్ కానీ, అలాగే అరటి పిలకలు కానీ, ఈ పప్పాయ, ఇట్లా అన్ని రకాలు ఉంటాయండి. మీరు మాకు కాల్ చేసి వచ్చారంటే మేమైతే చెప్తామని చెప్తున్నారు. నీట్గా హైజీనిక్గా ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చారు. లోడ్ కూడా దగ్గరుండి ఎక్కిచ్చారండి మన బండికి. బాగుంది. ఎవరైనా కావాలనుకుంటే ఈ నర్సరీకి వచ్చి మీరు విజిట్ చేసి తీసుకోండి. నాలుగైదు తిరగండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడైతే మాకు మంచిగా అనిపించింది, ఎందుకంటే మా సొంతనే కాబట్టి నాలుగైదు తిరిగాము. తిరిగిన తర్వాత మాకు ఇది ఒకటి బెస్ట్ అనిపించింది. మంచి రీజనబుల్ రేట్లో ఉంది. అలాగే మొక్క కూడా మంచి హెల్తీగా ఉంది. ఆ ఉద్దేశంతోనైతే మేము ఇచ్చే తీసుకున్నామండి. పదిహేను వందల మొక్కలు తీసుకున్నాము. పదహైదు వందలు అండి, పదహైదు వందల మొక్కలు దగ్గరుండే వారు మాకు తీసి ఇచ్చారు. మొక్కలు చూసుకోవచ్చు, ప్యాకింగ్. ఇవి నలభై రోజుల మొక్క. మీకు ఫస్ట్లో చూపించాను కదా, అవి కాదండి. చూసుకోవచ్చు. రవిరాజ్ కూడా ఇక్కడే ఉన్నారు. దగ్గరుండి వాళ్ళ మనుషుల చేత మనకైతే ప్యాకింగ్ చేసి ఇచ్చారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద రైతు నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడండి.